రాజారెడ్డి రాజ్యాంగం చేసినప్పుడు అంబేద్కర్ వాళ్ళ గుర్తురాలా, చంద్రబాబు నాయుడు గారు చొక్కా అయిపోయినప్పుడు గుర్తురాలా, అసెంబ్లీలో నా మీద దాడి చేసినప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం గుర్తురాలా? కొండేపి నియోజకవర్గంలో వలస పక్షుల్ని తరిమి కొట్టిన సంగతి గుర్తు తెచ్చుకోమని చెప్తున్నాను. వాళ్ళు సంయమనం పాటిస్తున్నారు. ఇక్కడ ఎక్కడ ఎస్సీ ఎస్టీ కేసు, మనం ఎక్కడ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టలా. తప్పుడు కేసు మనం ఎప్పుడు చరిత్ర చేయలేదు, ఇప్పుడు కూడా చేయలేదు, భవిష్యత్తులో కూడా తప్పుడు కేసులు పెట్టేటువంటి సాంప్రదాయం తెలుగుదేశం పార్టీకి లేదని కూడా నేను చెప్తా ఉన్నా. ఏదో వచ్చేసి కేకలేస్తే మారదనుకోబాక. కొండేపి నియోజకవర్గ చరిత్రలో 24,500 మెజార్టీతోటి అద్భుతమైన తీర్పు ఇచ్చారు. ఈ తీర్పుని మీరు శిరసావహించి అంతేగాని కారు కూతలు కూయొద్దని చెప్పేసి అని చెప్తున్నాను నేను. అక్రమంగా నెల రోజులు ఈ కాన్స్టిట్యున్సీలో అంతకుముందు ఏనాడు తొంగి చేతుల్లో పదవులు పెట్ట పెట్టుకొని ఈ రోజు వచ్చి అడ్డపెట్టే తప్పుడు పని చాలా చేశాడు. వాడు తిరిగి చేస్తా ఉంటే చట్ట ప్రకారం మాట్లాడతాడు ఆయన. శాంతి భద్రతలు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు రెచ్చగొట్టి మేము సంయమనం పట్టి కాపాడుకున్న కార్యకర్తల్ని అటువంటి తప్పుడు చర్యలు చేస్తే ఉపేక్షించబోమని కూడా నేను వాళ్ళకి హెచ్చరిస్తున్నా. రెచ్చగొట్టితే మాత్రం దేనికైనా సిద్ధమే, కానీ అటువంటి పనులు చేయొద్దు. కొండేపి నియోజకవర్గం ప్రశాంతతకు మారు పేరుంటది. ఎప్పుడు కూడా శాంతి భద్రత కాపాడుకుంటాం. గ్రామాల్లో కూడా మా కార్యకర్తలు సంయమనం పాటించారు. అధికారం ఉందని ఎప్పుడు కూడా గర్విగా పనులు చేయలేదు, రేపు కూడా చేయరు. మీరు ఇక్కడ ఈ ప్రశాంత వాతావరణం భంగం చేయొద్దని చెప్పేసి వాళ్ళకి చెప్తున్నా. Why not 175 అన్నారు, ప్రజలు 11కి ఇచ్చారు. ఆగండి, ఆగమని చెప్తున్నా వాళ్ళకి. మాట్లాడుతున్నాడు ఈవీఎంలు అంట. ఆ రోజేమో ఈవీఎం బ్రహ్మాండం అన్నాడు.